మూడవ నేల ముళ్ళ పొదలకు సంబంధించిన నేల. నేల సారవంతమైందే, నేల మంచిదే, కానీ దాని చుట్టూ దాని మీద మొలిచిన ఏంటట అంటే ముళ్ళ పొదలట. ఆ ముళ్ళ పొదల్లో ఈ విత్తనం పడిందట. ముళ్ళ పొదల్లో విత్తనం పడ్డప్పుడు ఆ ముళ్ళ పొదలు పైకి లేచినప్పుడు ఈ చెట్టు ఎదగకుండా కిందికి వచ్చేస్తున్నాయట. ఈ ముళ్ళ పొదలు పైకి లేచి చెట్టును అయితే అవేంటో చెప్తున్నాడు చూడండి ఇరవై రెండో వచనంలో. ముళ్ళ పొదలలో విత్తబడిన వాక్యము వినువాడే గాని ఐహిక విచారముల విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. అర్థమవుతుందా? వాక్యం వింటాడట, దాన్ని తీసుకుంటాడట, దాన్ని మనసులో పెట్టుకుంటాడట. కానీ వానిలో ఉన్న పాప సంబంధమైన విషయాలు ఈ వాక్యాన్ని పాటించకుండా ఆపేస్తాయి. ఇంకా ఒక మాట మీకు లూకా సువార్తలోకి వెళ్ళి చూస్తే ఇక్కడ ఐహిక విచారాలు అదేవిధంగా ధనమోహం అని రాశాడు కదా, అక్కడ చూద్దాం. పద్నాలుగు వచనం. ముళ్ళ పొదల్లో పడిన వారెవనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధన భోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలించలేని వారు. కొద్ది కాలం నడుస్తారట, ఫలించినట్టుగానే కనబడుతుంటారు, దీవించబడుతున్నట్లుగానే కనబడుతుంటారు. కానీ అది దేవుని ద్వారా వచ్చే దీవెన కాదా అని గ్రహించలేని స్థితి. ఎదుగుతూ ఉన్నప్పుడు వారిలో ఉన్న ఐహిక సంబంధమైన విచారాలు, ఈ లోక సంబంధమైన లేకపోతే తన జీవితానికి సంబంధించిన విచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక మాట ధన భోగము అని రాశాడు. అంటే ధనము పట్ల ఉన్న ఆశ, ధనము పట్ల ఉన్న కోరిక ఇది పెరిగిపోతుందట. దేవుని వాక్యము ఫలము లేకుండా పోతుంది, నిష్ఫలమగును రాశాడు. దేవుని వాక్యము నిష్ఫలమగిపోతుంది. ఎలీషా ప్రవక్త ఏలియా ఈ లోకాన్ని వదిలిపెట్టి పోతున్నప్పుడు అగ్ని రథాల్లో ఆయన ఎత్తబడకంటే ముందుగా ఏలియా నేను వెళ్తున్నానని చెప్తే నువ్వెక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను అని చెప్పి ఆయనను వెంబడించాడు, వెంబడించాడు, వెంబడించాడు. చివరికి ఆయన ఎత్తబడే సమయంలో కూడా ఏలి ఏలియా అడిగాడు, నీకేం కావాలని కోరుకుంటున్నావు, నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు ఇంతగా అంటే ఆయన అన్నాడు, నీలో ఉన్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నా మీదకి రాని. అంటే అది నా వశంలో లేదు, నా వశంలో ఉన్నది వేరేది ఏదైనా అడుగు అడిగా అన్న అన్నాడు. అయితే ఎలీషా కోరుకున్నట్లుగా ఆయన మీదికి రెండు పాళ్ళ ఆత్మ దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన చేసిన అద్భుతాలకి డబల్ అద్భుతాలు ఎలీషా చేసినట్లుగా బైబిల్లో నమోదు చేయబడింది. అంటే ఏలియా ఆత్మ కంటే రెండంతల ఆత్మ కలిగిన దైవజనుడిగా ఎలీషా ప్రవక్త మనకు కనిపిస్తాడు. అయితే అయితే అలాంటి ప్రవక్త దగ్గర ఉన్న ఈ వ్యక్తి, దేవుని వాక్యం తెలిసిన ఈ వ్యక్తి, దైవజనుని దగ్గర తర్ఫీదు పొందుతున్న వ్యక్తి నయమాను అనే కుష్ఠరోగి తన గురువు దగ్గరికి వచ్చాడు. ఎవరి దగ్గరికి? ఎలీషా దగ్గరికి. ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా ఏమని చెప్పాడంటే, నువ్వు పోయి యోర్దాన్ నదిలో మునుగుమని చెప్పాడు. మునిగాడు, కుష్ఠరోగం పోయింది. మళ్ళీ వచ్చాడు. కృతజ్ఞతతో కొంత కానుక ఇద్దామని అనుకున్నాడు. కొన్ని విలువైన వస్త్రాలు, వెండి, బంగారం ఇద్దామని అనుకున్నాడు. అయితే ఎలీషా ప్రవక్త దాన్ని తిరస్కరించాడు. నాకు వద్దయ్యా, వెండొద్దు, బంగారం వద్దు, ఏమక్కర్లేదు, నువ్వే తీసుకొని పో అన్నాడు. అంటే ఈ దాసుడు లేకపోతే ఈ శిష్యుడు, ఈయన పేరు గెహజీ, ఈయన ఏమనుకున్నాడంటే నా గురువుకు సంపాదించుకునే తెలివి లేదు. గేహజీ అనుకున్నాడు సంపాదనే ముఖ్యం అనుకున్నాడు, సంపాదనే ఇంపార్టెంట్ అనుకున్నాడు. అనుకొని ఆ రథం వెంట పరిగెత్తాడు. పరిగెత్తుతూ వెళ్ళి, మా యజమాని దగ్గరికి ఇప్పుడే బంధువులు వచ్చారు, గెస్ట్లు వచ్చారు, వాళ్ళకు బట్టలు కావాలి, వాళ్ళకి కొంచెం బంగారం కావాలి, వెండి కావాలి అంటే ఈయన ఇచ్చాడు. వెంటనే పోయాడు, ఎవ్వరు చూడకుండా దాచిపెట్టాడు. మళ్ళీ పోయి ఆ యజమానుని దగ్గర ఏమీ తెలియనట్లు నిలబడ్డాడు. ఆ టైంలో ఎలిషా ముసలితనానికి వచ్చాడు. కళ్ళు మంద దృష్టికి వచ్చాయి, అంటే కొద్దిగా మసక మసక కనపడే స్థితికి వచ్చేసినాయి. ఈ టైంలో ఈయనేమని అడుగుతున్నాడు తెలుసా? గేజీ ఏడికి పోయావని అడిగా ఫస్ట్. ఎట్లేదయ్యా. గేజీ, నువ్వు ఆ రథం వెనక పరిగెత్తుతుంటే నా ఆత్మ నీతో కూడా రాలేదా? ప్రియమైన వార్లారా, ధనమోహము, ధనవాంఛ గేజిని కుష్ఠరోగంగా మార్చేసింది. ఆ మాటలు మాట్లాడుతుంటేనే గేజికి కుష్టి వచ్చేసింది. ఆ కుష్టు వలన ఏడికి వెళ్ళిపోయాడు తెలుసా? ఎవ్వరు పట్టించుకోలేని స్థితికి ఊరు బయటికి వెళ్ళిపోవాలి. కుష్టొత్తే ఊరు బయటికి వెళ్ళిపోవాలి. అంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు గేహజీ. ప్రియమైన వార్లారా, ఈ రాత్రికాలం నువ్వు ఒకవేళ ముండ్ల పొదలో పడిన విత్తనం వలె ఉన్నవా? ఐహిక విచారాలు దేవుని వాక్యం కంటే నిన్ను అణచేస్తున్నాయా? ఐహిక విచారాలు, ధన సంబంధమైన మోహం దేవుని వాక్యం కంటే నిన్ను ఎక్కువగా అణిచివేస్తుందా? జాగ్రత్త, నువ్వు నిష్ఫలుడిగా మారిపోతావేమో, ఫలము లేనివాడిగా మారిపోతావేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ చెట్టు అయితే ఫలించదో ఆ చెట్టు నరకబడి ఆ ఒకవేళ ఏ ఆత్మ అయితే ఫలించదో ఆ ఆత్మ నరకబడి నరకంలో వేయబడుతుంది. మరి నీ స్థానం ఏది కావాలని నువ్వు కోరుకుంటున్నావో నాకు తెలియదు, కానీ దేవుని వాక్యం చెప్తోంది, ఏ ఆత్మ అయితే దేవుని వాక్యం కోసం పరితపిస్తుందో, ఏ ఆత్మ అయితే దేవుని వాక్యాన్ని స్వీకరించి దాని ప్రకారం నడుచుకోవడానికి ఇష్టపడుతుందో, ఆ ఆత్మ దేవుని వాక్యాన్ని తనలో ఇముడ్చుకొని బహుగా ఫలిస్తుంది.